హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? శివరాత్రి ఎలా చేసుకున్నారు? బాగా చేసుకుని ఉంటారు కదా. మేము కూడా చాలా చాలా బాగా చేసుకున్నామండి. సూపర్గా చేసుకున్నాం అనుకోండి. నేను నైట్ ఇంట్లో పూజ కూడా పెట్టించాను. చాలా బాగా అనిపించింది, హ్యాపీ అనిపించింది. చాలా చాలా బాగుంది. అట్లా మందిర పగలస్ కూడా వెళ్ళాము అంతమంది కలిసి. మీరు కూడా ఎట్లా ఎంజాయ్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చి ఈరోజు న్యూ కలెక్షన్ ఏంటంటే, పెళ్ళి సీజన్ వస్తుంది కదండి. రెడ్ శారీస్ చాలా అవసరం ఉంటుంది కదా. పెళ్లి కూతురు ఆల్మోస్ట్ వైట్ శారీస్, రెడ్ శారీస్ కట్టుకుంటుంది. మరి మనకెందుకు రెడ్ శారీస్ ఉండకూడదు కదా. సో అట్లా అంతేకాక అమ్మవారికి కూడా రెడ్ శారీస్ చూపిస్తారు అంతమంది పెళ్ళికి ముందుగా. సో అది ఇట్లా మనకు రెడ్ శారీ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. బార్డర్ అంతా ఇట్లా ఈ విధంగానే వస్తుంది. జిగ్జాగ్ మోడల్, టెంపుల్ బార్డర్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది. చాలా చాలా బాగున్నదండి. చాలా స్మూత్ ఫెబ్రిక్. చూడండి, ఫెబ్రిక్ చాలా స్మూత్. ఓకే, చాలా స్మూత్ ఫెబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇట్లాగా టెంపుల్ బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఓకే, వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది and one side small border వస్తుంది. ఓకే, ఇది స్మాల్ బార్డర్. చాలా అంటే చాలా బాగుందండి. ఇట్లా జస్ట్ ప్రింట్ ఉంది, బాందిని ప్రింట్ అండి ఇదంతాను. చాలా బాగుంది. Okay, and sari with blouse వస్తుంది. పెట్టుబడులకైనా మన మ్యారేజ్ ఫంక్షన్లకు వెళ్ళిన చీరలు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ పట్టు సారీస్ లాగా ఉంటుంది. అంటే పట్టు సారీ కాదనుకోండి, పట్టు చీరలాగా ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా చీరలు కట్టుకొని పెళ్ళిళ్ళకి వెళ్ళినా బాగుంటుంది. బాడీ మీద ఏంటంటే ఉండి లేనట్టుగా అనిపిస్తుంది. స్మూత్గా ఉంటుంది. ఫెబ్రిక్ కూడా చాలా స్మూత్. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ పేపర్ ఉంది కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది, సౌండ్ వస్తుంది. సో చాలా బాగుందండి. ఇక్కడ ఒక చూసారా వివింగ్ అండి, మొత్తం అంతా వివింగ్, థ్రెడ్ వివింగ్ అనమాట. ఇక్కడ ఒక బార్డర్ వచ్చి, ఓకే, ఇట్లా డిజైన్ బార్డర్ వచ్చి, నెక్స్ట్ ఇట్లా టెంపుల్ బార్డర్ వచ్చింది. డబుల్ బార్డర్ మోడల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చీర మొత్తం ఇట్లా బాందిని ప్రింట్ వస్తుందండి. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చీర కట్టుకుంటేనే తెలుస్తుందండి దాని లుక్ ఎట్లా ఉంటుందో అనే విషయము. చూసారా ఎంత బాగుంది. చాలా చాలా అంటే చాలా బాగుందండి చీర. ఓకే, అస్సలు లేట్ చేయొద్దండి. దీని రేట్ చెప్పలేదు కదా. Only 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 599 and free shipping. మన దగ్గర అనుబంధం సారీస్లో ప్రతి ఒక్క ఐటెం, ప్రతి ఒక్క సారీ మనకి ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. ఓకే, మన దగ్గర నైటీస్ అన్నీ ఉంటాయండి. ఆల్మోస్ట్ పిల్లో కవర్స్ ఉంటాయి, ఆసనాలు కూడా ఉంటాయండి, కాటన్ సారీస్ ఉన్నాయి, మిక్స్ కాటన్ కూడా ఉన్నాయండి. మీకు ఏ కావాలనుకుంటే అన్ని ఆ సారీస్ మీరు తీసుకో. డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటున్నాయి, పట్టు సారీస్ ఉంటాయి. ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో మీరు చేసిందంతా ఏంటంటే వీడియో కాల్ చేసేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ముందు మన వీడియో చూసిన స్క్రీన్ షాట్ తీయండి, ఉందా లేదా ఎస్ are no తెలుసుకున్న తర్వాత మనము స్క్రీన్ షాట్ వీడియో కాల్ చేస్తాము. ఓకే, సో ఇట్లా అండి, చాలా చాలా తక్కువ రేట్లో ఉంటుంది. మీరు ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ చూస్తూనే ఉంటుంటారు. యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లోనే 750 ఉంటుందండి, 750 800 వరకు ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 599. ఓకే, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది, తెలుసుకోండి. వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం లేదు చాలామంది. సో మనది ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటుంది. కాబట్టి మనము ప్రతి ఒక్క ఐటెం ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. ఇట్లా మీకు ఎన్ని శారీస్ కావాలనుకుంటే కూడా మీరు చక్కగా చెప్పచ్చు. ఓకే, మీరు చిన్న పని చేయండి, ఇంట్లో ఉండి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పిన్ చేయండి చాలు. చీర మీ ఇంటికే వస్తుంది, మన ఇంటి నుంచి మీ ఇంటికి వస్తుంది చీర. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. అట్లాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, అది మీ అందరికీ తెలిసిందని, ప్లీజ్ షేర్ చేయండి 5 మెంబర్స్కి, ప్లీజ్ షేర్ చేయండి. ఓకే, ఫిర్ బాయ్, ఫిర్ మిలేంగే నెక్స్ట్ వీడియో మే. అంతవరకు సెలవు మరి, బాయ్.